ప్రకాశం బ్యారేజ్ దగ్గర కృష్ణా వరద పరిస్థితిని మంత్రి నిమ్మల రామానాయుడు పర్యవేక్షించారు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలతో కృష్ణా నది ఉపనదులకు వరద ప్రవాహం అంతకంతకు పెరిగిందన్నారు రామానాయుడు. సాయంత్రానికి ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఆరు పాయింట్ ఐదు లక్షల క్యూసెక్కుల వరదొచ్చే అవకాశం ఉండడంతో దిగువ ప్రాంత ప్రజల్ని అప్రమత్తం చేశామని చెప్పారు. బుడమేరుకు ఎలాంటి వరద ప్రమాదం లేదని, సోషల్ మీడియాలో బుడమేరుపై ప్రచారాలు అవాస్తవమని, వాటిని నమ్మొద్దని అన్నారు.
ఇట్లా ఎగువ ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతోటి ఇటు కృష్ణానది, అదేవిధంగా అటు గోదావరి ఉపనదులకు కూడా మరి వరదలు వస్తున్నటువంటి పరిస్థితిని కూడా ఎప్పటికప్పుడు ఇరిగేషన్ శాఖ కూడా సమీక్ష చేసుకుంటూ ఉన్నటువంటి పరిస్థితి. ఈ యొక్క వరద తగ్గుముఖం పట్టేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ, కాకపోతే ఏదైతే క్రింద లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉంటాయో వారందరూ కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సంబంధితమైనటువంటి రెవెన్యూ కలెక్టర్లకు కూడా ఆదేశాలు కూడా ఇచ్చి ఎక్కడికక్కడ కరగట్లు కానీ ఇవి కానీ పరిరక్షణ కానీ ఆ చర్యలన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ప్రస్తుతం బుడమేరుకు సంబంధించినటువంటి క్యాచ్మెంట్ ఏరియాలో ఎక్కడ కూడా ప్రమాదభరితంగా ఎక్కడ కూడా రెయిన్ఫాల్ లేదు. అంచేత బుడమేరుకి వన్ పర్సెంట్ కూడా ప్రస్తుతం ఈ రోజుకి ఎటువంటి వరద ప్రమాదం లేదు. ఎవరు కూడా ఆ బుడమేరు పేరు చెప్తే ఆందోళనకు గురవుతున్నారు కాబట్టి సోషల్ మీడియా కొంతమంది దాన్ని అలవాటుగా చేసుకుని ప్రజల్లో ఆందోళనకు గురి చేస్తూ ఉన్నారు. ఎవ్వరు ఎటువంటి ఆందోళన కూడా అవసరం లేదని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.